A to Z YouTube మిత్రులు నమస్కారం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ యంత్ర పరికరాలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ Rotavator అమ్మకానికి కలదు. దీని మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్కి చెందింది, అంటే కొత్తదే అనుకోండి Rotavator. దీని యొక్క బ్లేడ్ చూసుకున్నట్టయితే అరవై బ్లేడ్స్ కలిగి ఉంది. దీని యొక్క ఫీట్స్ చూసుకున్నట్టయితే సెవెన్ ఫీట్ Rotavator. దీని యొక్క లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని పెద్దపల్లి డిస్టిక్ మంథనిలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే తొంభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. Rotavator అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాలను యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. ఫ్రెండ్స్, Rotavator అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.